WiN Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
అమ్మవారి అనుగ్రహం వల్ల అద్భుతంగా ఉన్నాను. మన ప్రేక్షకులందరూ కూడా అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
సంతోషం గురుగారు. గురుగారు, జూన్ 6వ తారీఖు నుంచి కుజుడు కేతువు సింహరాశిలోకి మారబోతున్నారు.
అవును,
ఆ కలయిక కొంతమంది చాలా డేంజరస్ గా ఉంటుంది, పిశాచ యోగం పడుతుంది, రకరకాలుగా భయపడుతూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అసలు ఆ రిజల్ట్ ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా ఏ ఏ రాశుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఒకవేళ చూపిస్తే ఎలాంటి పరిహారం ఉంటుంది? ఒక 45-60 డేస్ ఉంటుంది అంటున్నారు కదా గురుగారు.
అవునమ్మా, 50 days almost ఉంటుంది.
50 days almost. ఈ 50 డేస్ కూడా అన్ని రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేయండి గురుగారి. పిశాచ యోగము, గ్రహాల కలయిక ధనస్సు రాశి వారికి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
ధనుర్రాశి వారికి అమ్మ ప్రధానంగా ఇక్కడ ఏంటంటే ఇది 9వ స్థానంలో కలయిక. 9 అనేటువంటి స్థానం ఎలాంటిదంటే ఇది స్పిరిచువల్ యోగానికి మంచిదే. పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి, హయ్యర్ లెవెల్లో మీరు నాలెడ్జ్ పెంచుకోవడానికి చాలా మంచిది. కొన్ని కొన్ని రంగాల్లో కొంతమంది నాలెడ్జ్ చూస్తే మనం ఆశ్చర్యపోతాం. అయితే ధనుర్లగ్నం వాళ్ళకి ఏంటంటే పర్టికులర్గా ఇన్బిల్ట్గా వీళ్ళు పుట్టినప్పటి నుంచి ఒక గురువు వీళ్ళలో ఉంటాడు. అంటే ఎవరికైనా గైడ్ చేయాలి, ఎవరికైనా మంచి చెప్పాలి, అరే వీడు ఇలా అవుతున్నాడు, వీడిని మనం రక్షించాలి, థాట్ ప్రాసెస్ అట్లా ఉంటుంది ధనుర్లగ్నం వారికి.
ఓకే
అయితే ఒకటి శుక్రుడు కొంచెం పాడైతే ఖచ్చితంగా వివాహ సంబంధించిన విషయాలు కూడా డిస్టర్బెన్సెస్ ఉంటాయి. That is different thing. ఇది ఇక్కడ మనం పిశాచయోగం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి తండ్రికి ఏదైనా హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే చాలా కేర్గా ఉండాలి.
okay okay.
Point number 1. రెండవది దశమము ధనస్థానము, ఈ రెండు, ఎందుకంటే భాగ్యం అనేది ధనాన్ని కూడా చెప్తుంది. మీరు చేస్తున్న జాబ్లో కొలీగ్స్కి ఎవరికైనా డబ్బులు ఇవ్వడం వల్ల, లేకపోతే ఉద్యోగ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాల వల్ల, శాలరీ ఏదో పెంచుతాను, 50,000 తీసుకుంటున్నాడు అనుకోండి, 60 అడిగాడు ఈయన, ఏమంటే పెంచండి, నేను 3 ఏళ్ళు అయిపోయింది అది పెంచుతాములేండి, ఒక నెల 2 నెలలు ఆగండి అంటే వీళ్ళు తొందరపడి మానేస్తారు జాబ్. లేదా మీ యొక్క అంటే ఈ జాతకుల యొక్క జీవిత భాగస్వామి ఆయన పేరు మీద ఆమె పేరు మీద అనుకుందాం, ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు చాలా కేర్గా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి సప్తమం తీసుకుంటే అక్కడ నుంచి 3లో ఉన్నాడు కుజుడు కేతు, అంటే వాళ్ళు తీసుకునే ల్యాండ్స్ విషయంలో ఎక్కడో లిటిగేషన్ తీసుకుంటారు తెలియకుండా. ఈ జాగ్రత్త ఖచ్చితంగా చేయాలి. అయితే ఇక్కడ మనం ఫైనాన్షియల్ డెవలప్మెంట్స్ కావాలి కాబట్టి ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్తినే నమః. లేదా వివాహ సంబంధించిన విషయాలండి మాకు ముందుకు వెళ్ళట్లేదు, ఎందుకంటే ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మిస్కమ్యూనికేషన్స్ వల్ల వీళ్ళు ఏదో చెప్తే వాళ్ళు ఇంకోటి ఏదో అర్థం చేసుకొని మాకు ఈ సంబంధం వద్దంటుంటారు. అలాంటప్పుడు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయ నమః.
లేదంటే జాబు, ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః చేసుకోవచ్చు.
ఇది చేసుకుంటే సరిపోతుంది కదా గురుగారు?
యా,
ఓకే గురుగారు. ఓకే ఓకే గురుగారు, మామూలుగా జనరల్గా కాలసర్ప దోషం అంటే చాలా మంది భయపడుతూ ఉంటారు.
అవును అవును,
అసలు అంత భయపడాల్సిన అవసరం ఉందా? పరిహారం ఉంటుందా గురుగారు ఆ దోషం ఉంటే?
ఒకటేనమ్మా, నేను ఇప్పటికి చాలాసార్లు చెప్పాను. నేను కాల్సర్ప దోషం మీద, యాక్చువల్ కాల్సర్ప యోగం అంటారు దాన్ని, రీసెర్చ్ చేశాను.
యోగం.
రీసెర్చ్ చేస్తే జనాలు భయపడుతుంది ఏంటి, కాల్సర్ప యోగం ఉంది, దోషం ఉంది, సో దోషం అంటుంటారు వాళ్ళు, ఈ దోషాన్ని యోగాన్ని దోషం ఉంది, అందుకని నా లైఫ్ ఎందుకు పనికిరాదు, ఇలాగే ఉండిపోతున్నాను అని బాధపడుతూ ఉంటారు. నేను ఒకటే చెప్తా, మీరు నెట్లోకి వెళ్ళి ప్రతి దేశపు ప్రెసిడెంట్ది డేట్ ఆఫ్ బర్త్లు తీసుకోండి.
అవును.
కాల్సర్ప యోగం అంటే ఏంటంటే అన్ని గ్రహాలు ఒకవైపు వెళ్ళిపోతాయి. రాహుకేతువులు ఎప్పుడు కూడా 1/7 యాక్సెస్లో ఉంటాయి. అంటే ఉదాహరణకి మేషంలో రాహు ఉన్నాడు అనుకోండి, తులలో కేతు ఉంటాడు, లేదా మీనంలో ఉంటే కన్యలో ఉంటాడు, వృషభంలో ఉంటే వృశ్చికంలో ఉంటాడు, అలా 1/7లో ఉంటాడు. ఇలా రాహుకేతులు ఉన్నప్పుడు ఆ రాహు నుంచి కేతు వరకు మిగతా గ్రహాలు 7 గ్రహాలు అక్కడికి వచ్చేస్తాయి. దాన్ని కాల్సర్ప యోగము అంటారు. నేను రీసెర్చ్ చేశాను, 180 దేశాల నాయకులు తీసుకుంటే అందులో 90% ఆఫ్ దేశ ప్రెసిడెంట్లకి నాయకులకి కాల్సర్ప యోగం ఉంది.
ఓ
మరి వాళ్ళు దేశాలను వెళ్తున్నారుగా, మీరు ఎందుకు భయపడతారో అని అడుగుతాను నేను. కాల్సర్ప యోగం మీద పెద్ద బిజినెస్ నడుస్తుంటుంది మార్కెట్లో. లేకపోయినా మీకు ఉంది అని భయపెట్టేయడం, వేలుకు వేలు లక్షలు లక్షలు అంటే ఒకటి నేనేం చెప్తానంటే, నీకు నిజంగా దోషం ఉంటే నువ్వు పూజ చేయించు, తప్పు లేదు.
నిజం నిజం గురుగారు.
లేకుండానే మనిషిని భయపెట్టేసి వీడు ఎట్లాగో భయపడుతున్నాడు కదా కాల్సర్ప దోషం ఉందని, వీడికి ఎన్ని వేలు పెట్టేసి పూజ చేసేద్దాం, ఆ తర్వాత అక్కర్లే. మీకు ఒకవేళ అంతగా భయం వేస్తుంది, చక్కగా కాళహస్తికి వెళ్ళండి. అక్కడ ఈశ్వరానుగ్రహం, రాహుకేతు పూజని కాదు, అక్కడ రాహుకేతువులు అనుగ్రహిస్తారు ఖచ్చితంగా. ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. ఈశ్వరానుగ్రహం ఉంటే అన్ని దోషాలు పోతాయి చక్కగా. లేదా మీ ఇంటికి దగ్గరలో రావి చెట్టు ఉంది, సర్పాలు ఉన్నాయి, అక్కడ సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటాయి. చక్కగా ఒక చెంబు తీసుకోండి, అందులో వాటర్ వేసి పసుపు కుంకుమ గంధం వేసి ఒక 3 కానీ 9 కానీ 11 కానీ 40 ప్రదక్షిణాలు చేసి దాని మీద వేయండి. రావి చెట్టుకి బ్రహ్మ విష్ణు రుద్రులు ఉంటారు మొదల్లోని మధ్యలోని అని చెప్తుంది మనకు శాస్త్రం. కర్మ విపాకం అనే గ్రంథంలో కూడా ఈ విషయం ఉంది. అది చేయండి, మీకు అంతగా భయం వేస్తే. కానీ ఒకటే చెప్తాను, కాలసర్ప యోగం అనేటువంటి జన్మజాతకానికి అప్లై చేయకూడదు, దేశకాల పరిస్థితులకు అప్లై చేయాలంటే ఇప్పుడు మనకి పెహల్గాం దాడి జరిగింది కాలసర్ప యోగంలోనే, కరోనా వచ్చింది కాలసర్ప యోగంలో. అంటే ఏంటి, సునామీలు వచ్చాయా, వార్స్ జరుగుతున్నాయి, ఇవన్నీ కాలసర్ప యోగంలో జరుగుతాయి. ఎక్కువగా ప్రభావం ఉంటుంది. ప్రతిసారి కాలసర్ప యోగం ఉన్న ప్రతిసారి అవ్వాలని రూల్ లేదు, కొన్ని కాంబినేషన్స్ ఆఫ్ ప్లానెట్స్ వల్ల.
ఓకే.
ఇక్కడ మీరు జన్మజాతకానికి అప్లై చేసేసుకొని, మెగాస్టార్ చిరంజీవి కూడా ఉందమ్మా కాలసర్ప దోషం, ఆయన చిన్న వ్యక్తి, చక్కగా బ్లడ్ బ్యాంకు, హీరో, వేల కోట్లకు అధిపతి, పేరు ప్రఖ్యాతలు, ఎక్కడికి వెళ్ళిన రెస్పెక్ట్.
వేల కోట్లు వేల కోట్లు. అవును, ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నారు.
ఏంటి ఒకసారి ఆలోచించాలి కదా మనం. కనిపిస్తుంది. అంటే నేను అనేది ఏంటంటే, మీరు గుడ్డిగా కాలసర్ప యోగం ఉందని ఏమీ చేయలేము, నా జీవితం ఇంతే, నా జీవితం ఇంతే అని కూర్చోవడానికి లేదు.
ఈ భయం ఎక్కువ అవుతుంది గురుగారు ఈ మధ్య. లేదు.
ఎక్కడా కూడా ఏ మహర్షి కూడా కాలసర్ప యోగం అంటే నీ జీవితం ఎందుకు పనికి రాకుండా పోతుంది అని ఎక్కడా చెప్పలేదు. మనకి ప్రామాణికం ఏమిటి? ఏదైనా మహర్షి కాలసర్ప యోగం జన్మజాతకానికి అప్లై చేసుకోవాలయ్యా, ఈ యోగం అంటే ఎందుకు పనికిరాడని ఇక్కడ ఏం చెప్పాడా?
కాలసర్పదోషం ఉంటే యాక్సిడెంట్లు అయిపోతాయని కూడా చెప్తూ ఉంటారు.
తప్ప మాది.
అది భయపడతారు కదా.
యాక్సిడెంట్స్ ఎప్పుడు జరుగుతాయంటే దానికి ఒక కాంబినేషన్ ఉంది.
ఓకే.
లగ్నాధిపతి, చతుర్థాధిపతి, అష్టమాధిపతి కలిసి ఉండి ఆ పోర్ట్ఫోలియోస్ ఆ గ్రహాలకు వచ్చి కుజరాహులు కలిస్తే that is accident yoga. కాలసర్ప దోషం ఉంటే కదా. ఆ సమయంలో ఏం చెప్తాం, బాబు నువ్వు అలర్ట్గా ఉండు, ఫోన్లు మాట్లాడుకుంటూ బండ్లు నడపకు, ఎప్పుడు నడపకూడదు, లేదా నువ్వు ర్యాష్గా వెళ్ళకు, కొంచెం చూసుకొని వెళ్ళు.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, పెద్దదాంతో పోయేది ఆ రెమెడీ చేసుకుంటే ఆంజనేయ స్వామికో అమ్మవారితో ఆరాధన ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. మీరేం పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదు.
అవును,
చేసుకుంటే పెద్దది అవ్వాల్సి చిన్నదేదో ఏదో సైకిల్ వాడు వచ్చి ఏదో గుద్దుతాడు, ఆ కారుకి ఏదో చిన్న డెంట్ పడుతుంది. కర్మ కర్మే, అది ఎక్కడికి పోదు.
తగ్గుతుంది, ఉపశమనం
కానీ చిన్నదాంతో పోతుంది. వెళ్తే వెళ్తే ఏదో రాయి తగిలించుకొని గోరు చిన్న రక్తం గారింది, కట్టు కట్టుకుంటాడు, అయిపోతుంది.
అయిపోతుంది.
అంతేగాని కాలసర్ప యోగం అంటే చాలామంది పెళ్ళిళ్ళు అవ్వవు అనుకుంటారు, పిల్లలు కలగరు అనుకుంటారు, ఉద్యోగం బాగోదు అనుకుంటారు, సెటిల్మెంట్ లేదనుకుంటారు.
అవును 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 గురువుగారు.
ఇవి కాదు, శాస్త్రంలో అసలు ఇలా చెప్పలేదు అనుకుంటారు.
ఆయుష్ కూడా అని అనుకుంటారు.
కానీ తప్పు కాదు, తప్పు. ఆయుష్కి అష్టమ స్థానాన్ని, మూడో స్థానాన్ని చూసుకోవాలి. ఇలా ఏదో అయిపోతుంది అనుకుని భయపడుతూ బ్రతకడానికి జ్యోతిష్ శాస్త్రం లేదు. నీకు ఫలానాది ఉంది. చాలామంది నెగిటివ్ ప్రిడిక్షన్స్ ఏమున్నాయి చెప్పండి చెప్పండి అని బలవంత పెడతారు. సరే ఇది ఉందమ్మా అంటే భయపడతారు. నేనేమంటానమ్మా, మీరు జ్యోతిష్ శాస్త్రం ఉన్నది భయపడ్డానికి అది. ఇప్పుడు మీరు వెళ్తున్నారు, ఒక యూటర్న్ బోర్డు ఉంది ఒక దగ్గర, అంటే అక్కడ ఏంటి, మీరు వేగంగా ఒక 60 కిలోమీటర్ల స్పీడ్గా వెళ్తున్నటువంటి వెహికల్ బాబు నువ్వు ఒక 25 కిలోమీటర్లకు మార్చుకుంటే నువ్వు టర్న్ తీసుకోగలవు, అదర్వైజ్ నీకు టర్న్ చేయడం రాదని చెప్పడానికి యూటర్న్ బోర్డు.
తెలుసుకోవడానికి వాస్తవం. అవును.
అంతేగాని వీడు యూటర్న్ బోర్డు గవర్నమెంట్ వాడు పెట్టి నన్ను భయపెడుతున్నాడు అంటే ఎట్లా?
<laughs> ఫూలిష్నెస్ అవుతుంది అంతే కదా.
ఫూలిష్నెస్ అవుతుంది. అది కూడా శాస్త్రం కూడా అంతే.
అసలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏ దోషం ఉందా ఇన్డెప్త్ గా ఫస్ట్ తెలుసుకోవాలి, సరైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసుకోవాలి.
దేనికి దానికి సంబంధం చూసుకోవాలి, అన్నిటికీ ఒకటే సంబంధం ఉండదు.
అవును, ఉంటుంది.
కొంతమందికి అది అద్భుతమైన యోగాలు కూడా ఇస్తుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
ఎవరు పర్టికులర్ వాళ్ళ జాతకాన్ని బట్టి ఉంటుంది కదా గురువు గారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఇన్డెప్త్ గా తెలుసుకోవాలి, సరైన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, అప్పుడు మనకి క్లారిటీగా అర్థమవుతుంది. అసలు భయం, ఇప్పుడు మీరు చెప్పే విధానంలో అసలు భయమే లేదు, ఏ దోషం ఉన్నా కూడా.
అర్థమైంది. అంటే
ఒక రకంగా యోగం కూడా అని చెప్తున్నారు.
యోగము ఇంకోటి కాలసర్ప యోగాన్ని మనం జన్మజాతకానికి అప్లై చేసుకోకూడదు.
ఇండిపెండెన్స్.
ఒకటి మీకు డాక్టర్ గారు చెప్పారమ్మా, బాబు నీకు ఫలానాది వచ్చింది అని, భయపడ్డం కాదుగా, మనం ఏ మెడిసిన్ వాడాలి సార్, ఎన్ని రోజులు వాడాలి సార్ అంటాం, అంతే.
అవును అవును అవును, అంతే, సింపుల్.
ఇది కూడా అది.
<laughs> నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.